Hi everyone, welcome to NavaCHAITANYA Competitions YouTube channel. చాలా క్వాలిటీతో కూడినటువంటి ఎగ్జామ్ సిరీసెస్ని అయితే NavaCHAITANYA Competitions కండక్ట్ చేస్తుంది. దాంతో పాటుగా క్విక్ రివిజన్ కోసం వీడియో క్లాసెస్ కూడా తీసుకుని రావడం జరిగింది. అందులో భాగంగానే మనం ఈరోజు సోషల్లోని హిస్టరీకి సంబంధించి మూడవ పాఠమైనటువంటి గ్రామీణ ప్రాంతాల పరిపాలన అనేటువంటి టాపిక్ని మనం ఈరోజు డిస్కస్ చేద్దాం. చూద్దాం. రాబర్ట్ క్లైవ్ 1765లో మొఘల్ చక్రవర్తి నుండి బెంగాల్, బీహార్, ఒరిస్సాల యొక్క దివాన్ అధికారాన్ని అంగీకరించడం జరిగింది. మరి కంపెనీ దివాన్ అవ్వడం అనేది ఎలా జరిగింది అని చూస్తే 1765లో ఆగస్ట్ 12న మొఘల్ చక్రవర్తి ఈస్ట్ ఇండియా కంపెనీ బెంగాల్ దివాన్గా నియమించాడు. ఈ సంఘటన కొద్దిమంది ఇంగ్లీష్ వారు భారతీయుల సమక్షంలో రాబర్ట్ క్లైవ్ శిబిరంలో జరిగిండవచ్చు. కానీ చిత్రంలో ఈ సంఘటన వైభవోపేతమైనటువంటి ఏర్పాటుతో రాజసంబలంలా వీళ్ళు చూపించడం జరిగింది. రాబర్ట్ క్లైవ్ తన జీవితంలో గుర్తుంచుకోదగిన సంఘటనలన్నీ నమోదు చేయుటకు చిత్రకారుని నియమించాడు. దివానీ అధికారం పొందడం అనేది బ్రిటిష్ వారి దృష్టిలో గుర్తుంచుకోదగిన ఒక ముఖ్యమైనటువంటి సంఘటన. దివానీ కారణంగా కంపెనీ తన నియంత్రణలోని భూభాగాలపై ముఖ్య ఆర్థిక పరిపాలకుడయ్యింది. ఇప్పుడు ఇది భూ పరిపాలన, ఆదాయ వనరుల నిర్వహణల గురించి ఆలోచించవలసి వచ్చింది. కంపెనీ యొక్క పెరుగుతున్న ఖర్చులకు అనుగుణంగా ఆదాయం వచ్చే విధంగా ఇది చేయబడాలి. ఒక వ్యాపారం కంపెనీ తమకు అవసరమైన వస్తువులు కొనగలిగేలా, ఉన్న వస్తువులను అమ్మగలిగేలా ఏర్పాటు చేయవలసుకోవాల్సి ఉంటుంది. కాలం గడిచే కొద్దీ కంపెనీ కొంత జాగ్రత్తగా వ్యవహరించాలనేటువంటి విషయం నేర్చుకోవడం జరిగింది. ఒక పరాయి శక్తిగా గతంలో గ్రామీణ ప్రాంతాలను పాలిస్తూ తమ అధికారాన్ని, గౌరవాన్ని ఇనుమడింప చేసుకున్న పాలకులను సంతృప్తిపరచవలసి వచ్చింది. స్థానికంగా అధికారం కలిగిన వారిని నియంత్రించాలి, కానీ వారిని పూర్తిగా తొలగించకూడదు అని చెప్పేసి తీర్మానం తీసుకుందన్నమాట. మరి కంపెనీకి ఆదాయం అనేది ఎలా వస్తుంది? కంపెనీ దివాన్ అయింది, కానీ ఇప్పటికీ తనను తాను ప్రాథమికంగా ఒక వ్యాపారిలాగే భావించింది. ఇది ఎక్కువ రాబడిని కోరుకుంది. కానీ పన్ను నిర్ణయం వసూలుకు ఒక క్రమబద్ధమైనటువంటి వ్యవస్థను ఏర్పాటు చేయుటకు సుముఖంగా లేదు. ఆదాయాన్ని పెంచుకుంటకు వీలైనంత వరకు ప్రయత్నం చేసింది. సాధ్యమైనంత తక్కువ ధరలకు నాణ్యమైన నూలు, పట్టు వస్త్రాలను కొనాలనుకుంది. 5 సంవత్సరాల లోపే బెంగాల్ కంపెనీ కొనుగోలు చేసిన వస్తువుల విలువ రెట్టింపైంది.
1765 ముందు ఇంగ్లాండ్ నుండి బంగారం, వెండి దిగుమతి చేసుకొని భారతీయ వస్తువులను కొనుగోలు చేసేది. అప్పుడు బెంగాల్ నుండి వసూలు చేసిన ఆదాయాన్ని ఎగుమతికి కావలసిన వస్తువులు కొనుగోలు పెట్టుబడిగా పెట్టగలిగింది. అతి త్వరలో బెంగాల్ ఆర్థిక వ్యవస్థ తీవ్ర సంక్షోభాన్ని ఎదుర్కొనటంలో ఇది స్పష్టమైంది. కంపెనీ తక్కువ ధరలకు తమ ఉత్పత్తులను అమ్మాలని ఒత్తిడి చేయడం వలన చేతి వృత్తుల వారు గ్రామాలను వదిలి వెళ్తూ ఉండేవారు. కంపెనీ బకాయిలను రైతులు చెల్లించలేకపోయేవారు. చేతి వృత్తులు ఉత్పత్తులైనవి తగ్గిపోసాగాయి. వ్యవసాయ సాగు పతనానికి చేరువైంది. దీనికి తోడు 1770లో బెంగాల్లో వచ్చినటువంటి భయంకరమైనటువంటి కరువు వల్ల 10 మిలియన్ల మంది పొట్టన పెట్టుకోవడం జరిగింది. సుమారు 1/3 వంతు జనాభా అనేది మనకు తుడిచిపెట్టుకొని పోవడం జరిగింది. నెక్స్ట్ బెంగాల్లోని ముర్షీదాబాద్ వారపు సంత. గ్రామీణ ప్రాంతాల నుండి రైతులు, చేతి వృత్తుల వారు నిత్యం ఈ సంతకు తమ వస్తువులను అమ్మడానికి, వారికి అవసరమైనటువంటి వస్తువులను కొనడానికి ఈ వారపు సంతకు వస్తూ ఉంటారు. ఆర్థిక సంక్షోభ కాలంలో ఈ మార్కెట్లు దారుణంగా ప్రభావితమైనాయి. చార్లెస్ కారన్ వాలిస్ శాశ్వత శిస్తు నిర్ణయాన్ని ప్రవేశపెట్టినప్పుడు భారత గవర్నర్ జనరల్ ఎవరు అంటే మనకు చార్లెస్ కారన్ వాలిస్. కాబట్టి శాశ్వత శిస్తు నిర్ణయం ఎవరు తీసుకోవడం జరిగింది, ఎవరు ప్రవేశపెట్టినారంటే చార్లెస్ కారన్ వాలిస్ అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనకు బెంగాల్ రైతులకు కోల్ బ్రూక్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. బెంగాల్లో చాలా గ్రామాలలోని శక్తివంతమైన రైతులు తమ భూముల్ని సాగు చేయడానికి బదులుగా కౌలు రైతులకు ఇచ్చి వారి నుండి అధిక మొత్తంలో కౌలు వసూలు చేసేవారు. 1806లో హెచ్డి కోల్బ్రూక్ బెంగాల్లోని ఉప కౌలు రైతుల దుస్థితిని వర్ణించాడు. ఉప కౌలు రైతులు అధిక కౌలు చేత బాధింపబడ్డారు. రైతులు పశువులు, విత్తనాలు, జీవనోపాధి కోసం చేసిన అప్పుల వల్ల అధిక వడ్డీతో వీళ్ళు కృంగిపోవడం జరిగింది. వారు ఎప్పటికప్పుడు అప్పుల నుండి బయటికి రాలేకపోయారనమాట. కాబట్టి దుర్బలమైనటువంటి స్థితిలో వారు ఉత్సాహంగా పనిచేయలేరు. వారికి తమ పరిస్థితిని మెరుగుపరుచుకోవాలనేటువంటి ఆశ లేకుండా పోయింది. చాలా తక్కువ జీవనోపాధి వీరు పొందేవారు. నెక్స్ట్ వ్యవసాయాన్ని అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం. చాలామంది కంపెనీ అధికారులు వ్యవసాయంలో పెట్టుబడి ప్రోత్సహించాలని, వ్యవసాయాన్ని అభివృద్ధి పరచాలని భావించడం ప్రారంభించారు. 1793లో శాశ్వత శిస్తు నిర్ణయ పద్ధతిని కంపెనీ ప్రవేశపెట్టింది. ఈ నిబంధన ప్రకారం రాజులు, తాలూకాదారులు జమీందారులుగా గుర్తించబడ్డారు. వారిని రైతుల నుండి పన్నులు వసూలు చేసి కంపెనీకి చెల్లించమని చెప్పడం జరిగింది. ఓకే, మరి నెక్స్ట్ చూద్దాం.
జమీందారులు చెల్లించాల్సిన శిస్తు స్థిరంగా నిర్ణయించారు కనుక ఇది భవిష్యత్తులో ఎప్పటికీ పెంచడానికి వీలుపడదు. ఇది కంపెనీ కోశాగారానికి క్రమబద్ధమైన రాబడిని ఇస్తుంది. అదే సమయంలో జమీందారులు భూమి అభివృద్ధిపై పెట్టుబడులు పెట్టడానికి ప్రోత్సాహకరంగా ఉంటుందని కంపెనీ భావించింది. భూమి నుండి ఉత్పత్తి పెరగడం ద్వారా జమీందారులు లాభపడ్డారు, కానీ కంపెనీకి కావాల్సిన ఆదాయం అనేది పెరగలేదు. నెక్స్ట్ వచ్చేసి సమస్యలు. ఏమైనప్పటికీ శాశ్వత శిస్తు పద్ధతి సమస్యలను సృష్టించింది. జమీందారులు భూమి అభివృద్ధికి పెట్టుబడులు పెట్టడం లేదని కంపెనీ అధికారులు త్వరలోనే గ్రహించారు. నిర్ణయించిన శిస్తు అధికంగా ఉండటంతో జమీందారులు శిస్తు చెల్లించడం కష్టమని భావించారు. శిస్తు చెల్లించడంలో విఫలమైన జమీందారులు తమ జమీందారీలను కోల్పోయారు. కంపెనీ వారు నిర్వహించిన వేలంలో లెక్కలేనన్ని జమీందారీలు అమ్మబడ్డాయి. నెక్స్ట్ 19వ శతాబ్దపు ప్రథమార్థంలో పరిస్థితి కొంత మారింది. మార్కెట్లో ధరలు పెరిగాయి. సాగు నెమ్మదిగా విస్తరించింది. కంపెనీ శిస్తును శాశ్వతంగా నిర్ణయించడం వలన జమీందారుల ఆదాయం పెరిగింది. కానీ కంపెనీకి ఎలాంటి లాభం కూడా చేకూరలేదు. అయినప్పటికీ జమీందారులు భూమి అభివృద్ధిపై శ్రద్ధ కనపరచలేరు. గడిచిన సంవత్సరాల్లో అధిక శిస్తు వల్ల చాలామంది తమ భూములు కోల్పోయారు. మిగిలిన వారు ఇప్పుడు ఎటువంటి శ్రమ, నష్టభయం లేకుండా వీలైనంత వరకు సంపాదించాలని చూశారు. క్రమంగా జమీందారులు భూముల్ని కౌలు రైతులకు ఇచ్చి కౌలు పొందారు. వారు భూమి అభివృద్ధిపై శ్రద్ధ వహించలేదు. మరోవైపు గ్రామాలలో రైతులు ఈ పద్ధతిని తీవ్రమైన అణిచివేతగా పరిగణించారు. రైతులు జమీందారులకు చెల్లించే పన్ను చాలా ఎక్కువగా ఉండేది. భూమిపై అతనికి గల హక్కులకు భద్రత అనేది ఉండేది కాదు. పన్నులు చెల్లించడానికి రైతులు తరచుగా వడ్డీ వ్యాపారుల వద్ద అప్పులు తీసుకోవాల్సి వచ్చేది. కౌలు చెల్లించడంలో విఫలమైనప్పుడు తరాలుగా సాగు చేస్తున్న భూమి నుండి కూడా వెళ్ళగొట్టబడేవారు. నెక్స్ట్ మరొక కొత్త విధానం అనేది రూపొందించుకోబడింది. అది ఏంటి అంటే 19వ శతాబ్దపు తొలి దశలో అనేక మంది కంపెనీ అధికారుల భూమి శిస్తును పద్ధతిని మరోసారి మార్చాలని బలంగా విశ్వసించారు. బెంగాల్ ప్రెసిడెన్సీలోని వాయువ్య ప్రావిన్స్లో ఈ ప్రాంతం చాలా భాగం ప్రజెంట్ ఉత్తరప్రదేశ్లో ఉందన్నమాట. హాల్ట్ మెకెంజీ ఒక కొత్త విధానాన్ని రూపొందించాడు. ఇది ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చిందంట? 1822 నుంచి అమల్లోకి రావడం జరిగింది. ఉత్తర భారత సమాజంలో గ్రామం ఒక ముఖ్యమైన సామాజిక సంస్థ అని, దాన్ని పరిరక్షించాల్సిన అవసరం ఉందని భావించాడు. ఇతని సూచనలతో కలెక్టర్లు ప్రతి గ్రామానికి వెళ్ళి భూమిని తనిఖీ చేసి పొలాలను కొలచడం జరిగింది. వివిధ వర్గాల వారి ఆచారాల్ని, హక్కులను వీళ్ళు నమోదు చేయడం జరిగింది.
గ్రామంలోని ప్రతి పొలం నుండి వచ్చే రాబడిని లెక్కించి ప్రతి గ్రామము చెల్లించాల్సిన రాబడిని లెక్కగట్టారు. శాశ్వత శిస్తును శాశ్వతంగా కాకుండా నిర్దిష్టమైనటువంటి కాలానికి పునఃసమీక్షించవలసి ఉంటుంది. పన్ను వసూలు చేసి కంపెనీకి చెల్లించే బాధ్యతను జమీందారులకు కాకుండా గ్రామ పెద్దకు అప్పగించారు. ఈ పద్ధతిని ఏమంటామంటే మహల్వారీ పద్ధతి అని పిలుస్తాం. ఓకేనా? శాశ్వత శిస్తు పద్ధతి తర్వాత మనకు ప్రవేశపెట్టిన పద్ధతి ఏదంటే మహల్వారీ పద్ధతి. మరి మన్రో విధానం దక్షిణాదిన బ్రిటిష్ భూభాగాల్లో శాశ్వత శిస్తుకు బదులుగా ఇలాంటి విధానాన్నే తీసుకొని రావడం జరిగింది. ఈ కొత్త విధానాన్ని మనం ఏమని పిలుస్తామంటే రైత్వారీ పద్ధతి అని పిలుస్తాం. ఓకేనా? చూడండి, ఫస్ట్ మనకి ఏం చెప్తున్నాం ఇక్కడ మహల్వారీ పద్ధతి అన్నాం దక్షిణ భారతదేశంలో. ఓకేనా? దక్షిణ భారతదేశంలో వచ్చేసి దాన్ని ఏమంటున్నాం అంటే రైతువారీ పద్ధతి అని పిలుస్తున్నాం. మరి టిప్పు సుల్తాన్ యుద్ధాల అనంతరం కంపెనీ స్వాధీనం చేసుకున్నటువంటి కొన్ని ప్రాంతాల్లో కెప్టెన్ అలెగ్జాండర్ రీడ్ చిన్న స్థాయిలో ఈ విధానాన్ని ప్రవేశపెట్టడానికి ప్రయత్నం చేశాడు. తర్వాత దీనిని అభివృద్ధి చేసినటువంటి వ్యక్తి ఎవరంటే థామస్ మన్రో. రైతువారీ పద్ధతి థామస్ మన్రో. కాబట్టి ఈ విధానాన్ని క్రమంగా దక్షిణ భారతదేశం అంతటా కూడా దీన్ని అమలు చేయడం జరిగింది. దక్షిణ భారతదేశంలో సాంప్రదాయ జమీందారులు లేరని మన్రో రీడ్ భావించడం జరిగింది. శిస్తు విధానం అనేది తరతరాలుగా సాగు చేస్తున్న రైతులతో కంపెనీ నేరుగా సంబంధం కలిగి ఉండాలని వాదించారు. శిస్తు నిర్ణయానికి ముందుగా రైతులు పొలాలను జాగ్రత్తగా ప్రత్యేకంగా సర్వే చేయాలి. మరి మహల్ అంటే అర్థం ఏంటి అంటే బ్రిటిష్ రెవెన్యూ రికార్డులలో మహల్ అనేది ఒక రెవెన్యూ క్షేత్రము. ఇది ఒక గ్రామం కావచ్చు లేదా కొన్ని గ్రామాల సమూహం కూడా అయి ఉండొచ్చు. కాబట్టి ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి థామస్ మన్రో మద్రాస్ గవర్నర్గా బ్రిటిష్ వారు తమ ఆధీనంలోని రైతులను సొంత తండ్రిలా రక్షించాలని మరి మన్రో వారిని ఆదేశించడం జరిగిందనమాట. నెక్స్ట్ వచ్చేసి కొత్త విధానం అమలు చేసిన తర్వాత కొన్ని సంవత్సరాలకే అంతా సవ్యంగా లేదని స్పష్టమైంది. భూమి నుండి అధిక ఆదాయం పొందాలన్న కోరిక వలన రెవెన్యూ అధికారులు ఎక్కువ మొత్తంలో శిస్తు నిర్ణయించారు. కౌలు రైతులు పన్ను చెల్లించలేకపోయారు. రైతులు గ్రామాలను వదిలి పారిపోయారు. చాలా ప్రాంతాలలో గ్రామాలు అనేవి నిర్మానుష్యమైనాయి. కొత్త విధానం కౌలు రైతుల్ని ఔత్సాహిక ఉద్యమకారులుగా మారుస్తుంది ఆశావాహులైన కంపెనీ అధికారులు ఊహించారు. అయితే ఇది జరగలేదు. నెక్స్ట్ యూరప్ కొరకు పంటలు.
గ్రామీణ ప్రాంతాలు కేవలం ఆదాయాన్ని అందించడమే కాదు, ఐరోపాకు అవసరమైనటువంటి పంటల్ని కూడా పండించాల్సిందిగా బ్రిటిష్ వారు గ్రహించారు. అయితే 18వ శతాబ్దం చివరి నాటికి కంపెనీ నీలిమందు, నల్లమందు సాగు విస్తరింపజేయడానికి బాగా ప్రయత్నించింది. దీని తర్వాత 1.5 శతాబ్దం కాలం పాటు భారతదేశంలోని అనేక భూభాగాల్లో ఇతర పంటల్ని పండించమని రైతుల్ని బ్రిటిష్ వారు బలవంతంగా ఒప్పించారు. ఎగ్జాంపుల్, బెంగాల్లో జనుము, అస్సాంలో తేయాకు, యునైటెడ్ ప్రావిన్స్లో చెరకు, ఉత్తరప్రదేశ్, ప్రస్తుత ఉత్తరప్రదేశ్, పంజాబ్లో గోధుమ, మహారాష్ట్ర, పంజాబ్లో పత్తి, మద్రాసులో వరి అనేటువంటి పంటలు పండించాలని చెప్పడం జరిగిందన్నమాట. నెక్స్ట్, రంగులకు చరిత్ర ఉందా అని చెప్పేసి మనకి ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ చూస్తే మనకు మచిలీపట్నంలో ఉన్నటువంటి ఒక కలంకారీ ముద్ర అనేది ఉంది. మనకు నెక్స్ట్ డయాగ్రామ్లో చూద్దాం అది. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అంతే, ఇది కూడా డయాగ్రామ్ ఉంది, దాని దగ్గర చూద్దాం. నీలిరంగు ఇండిగో అనేటువంటి మొక్క నుండి తీస్తారనమాట. 19వ శతాబ్దంలో మోరిస్ ముద్రణలో ఉపయోగించిన నీలిరంగు భారతదేశంలో సాగు చేసిన పండించిన నీలిమందు మొక్క నుండి తయారు చేయడం జరిగింది. ఆ కాలంలో భారతదేశం ప్రపంచంలోనే అతిపెద్ద నీలిమందు సరఫరాదారునిగా ఉండేది. మరి ఎందుకు భారతీయ నీలిమందుకు అంత గిరాకీ ఉండేది, ఎందుకు అంత క్రేజ్ ఉండేది అంటే, నీలిమందు మొక్క ప్రధానంగా ఉష్ణమండల ప్రాంతాలలో పెరుగుతుంది. 13వ శతాబ్దం నాటికి భారతీయ నీలిమందును ఇటలీ, ఫ్రాన్స్, బ్రిటన్లోని దుస్తుల తయారీదారులు దుస్తులకు రంగు అద్దడానికి ఉపయోగించేవారు. అయితే కొద్ది మొత్తంలో మాత్రమే భారతీయ నీలిమందు అనేది యూరోపియన్ మార్కెట్లకు చేరేదన్నమాట. కాబట్టి వాళ్ళకి చాలా తక్కువ మొత్తంలో పోయేది కాబట్టి వాళ్ళకి ఏమయ్యేది, కాస్ట్ అనేది చాలా ఎక్కువ అయిపోయేది అనమాట. అందువల్ల యూరోపియన్ తయారీదారులు నీలం, వైలెట్ రంగుల తయారీ కోసం ఓడ్ అనేటువంటి మరొక మొక్కపై ఆధారపడాల్సి వచ్చేది. అయితే సమశీతోష్ణ మండలాల మొక్క కావడంతో ఓడ్ ఐరోపాలో మరింత సులభంగా అందుబాటులో ఉండేది. ఇది ఉత్తర ఇటలీ, దక్షిణ ఫ్రాన్స్, ఇంగ్లాండ్, జర్మనీలోని కొన్ని భాగాలలో ఈ మొక్క పెరిగేది. నెక్స్ట్, నీలిమందు పోటీ వలన కలత చెందిన యూరోపియన్ తయారీదారులు నీలిమందు దిగుమతిని నిషేధించాలని తమ ప్రభుత్వాల మీద ఒత్తిడి చేయసాగారు. అయినప్పటికీ దుస్తులకు రంగులు అద్దేవారు నీలిమందుకే మొగ్గు చూపడం జరిగింది. నీలిమందు అనేది ఒక మంచి నీలి రంగును ఉత్పత్తి చేయగా ఓడ్ నుంచి వచ్చే రంగు పాలిపోయినట్లుగా నిస్తేజంగా ఉండేది. 17వ శతాబ్దం నాటికి యూరోపియన్ తయారీదారులు నీలిమందు దిగుమతిపై ఉన్న నిషేధాన్ని తొలగించాల్సిందిగా తమ ప్రభుత్వాన్ని ఒప్పించారు. అయితే ఫ్రెంచ్ వారు కరేబియన్ దీవులలో సెయింట్ డొమింగోలో, పోర్చుగీస్ వారు బ్రెజిల్లో, ఇంగ్లీష్ వారు జమైకాలో, స్పానిష్ వారు వెనిజులాలో నీలి మందును పండించడం అనేది ప్రారంభించారు. ఉత్తర అమెరికాలోని చాలా భూభాగాల్లో నీలిమందు తోటల సాగు కూడా ప్రారంభమై ఉంది. నెక్స్ట్ వచ్చేసి 18వ శతాబ్దపు చివరి నాటికి భారతీయ నీలిమందుకు డిమాండ్ పెరిగింది. బ్రిటన్ పారిశ్రామికీకరణ ప్రారంభమై దాని నూలు ఉత్పత్తి గణనీయంగా విస్తరించడం ప్రారంభమైంది. దీనివల్ల దుస్తుల రంగులకు విపరీతమైనటువంటి డిమాండ్ పెరిగింది. అప్పటి వరకు వెస్టిండీస్, అమెరికా నుండి వచ్చే సరఫరా విభిన్న కారణాల వల్ల నిలిచిపోవడం జరిగింది. మరి 1783 నుంచి 89 మధ్య ప్రాంతంలో మనకు ప్రపంచ నీలిమందు ఉత్పత్తి అనేది సగానికి పైగా పడిపోయింది. బ్రిటన్లోని దుస్తుల తయారీదారులు ఇప్పుడు గత్యంతరం లేక నీలిమందు సరఫరా కోసం కొత్త మార్గాలు వీళ్ళు అన్వేషించడం జరిగిందనమాట. ఓకే, నెక్స్ట్ చూద్దాం. తోటల సాగు. వివిధ రకాల కార్మికుల్ని బలవంతంగా నియమించుకొని తోట యజమాని నిర్వహించే పెద్ద పొలం. ఇవి ఏవై ఉండొచ్చు అంటే కాఫీ తోటలు కానీ, చెరకు తోటలు కానీ, పొగాకు తోటలు కానీ, లేదంటే పత్తి ఉత్పత్తికి సంబంధించినవి అయి ఉంటాయి. నెక్స్ట్ బ్రిటన్ భారత్ వైపు మళ్ళింది. మరి యూరప్ పెరుగుతున్న డిమాండ్ ఎదుర్కొంటకు భారతదేశంలో కంపెనీ నీలిమందు సాగు విస్తరణకు మార్గాలను అన్వేషించసాగింది. సెయింట్ డొమింగోలో 1791లో ఆగస్ట్ నాటికి బానిస తిరుగుబాటు. జనవరి స్కూహెనోడోల్ అనేటువంటి వ్యక్తి మరి ఒక చిత్రం అయితే గీయడం జరిగింది. కరేబియన్ దీవుల్లోని ఫ్రెంచ్ కాలనీ అయిన సెయింట్ డొమింగోలో 18వ శతాబ్దంలో ఫ్రెంచ్ తోటల యజమానులు నీలిమందు, చక్కెర అనేటువంటి ఉత్పత్తి చేసేవాళ్ళు. ఈ తోటల్లో పనిచేసే ఆఫ్రికన్ బానిసలు ఎప్పుడు తిరుగుబాటు చేశారంట? 1791లో తిరుగుబాటు చేసి తోటలను మొత్తం కూడా కాల్చేసినారన్నమాట. కాబట్టి ధనికులైనటువంటి తోటల యజమానులను కూడా చంపేయడం జరిగింది. ఓకే, నెక్స్ట్ 1792లో ఫ్రాన్స్ తమ వలసల్లో బానిసత్వం నిషేధించింది. ఈ సంఘటనలో కరేబియన్ దీవుల్లో నీలి మందు తోటల పతనానికి దారితీయడం జరిగింది. బానిస అనగా వేరొకరి యాజమాన్యంలో ఉన్న వ్యక్తి. మరి బానిసకు స్వేచ్ఛ అనేది ఉండదు. యజమాని కోసం పనిచేయాల్సినటువంటి ఒత్తిడి వీళ్ళ మీద ఉంటుందన్నమాట. 18వ శతాబ్దపు చివరి దశాబ్దాల నుండి బెంగాల్లో నీలిమందు సాగు వేగంగా విస్తరించింది. ప్రపంచ మార్కెట్లలో బెంగాల్ నీలిమందు ఆధిపత్యం చెలాయించింది. మరి 1788లో బ్రిటన్ దిగుమతి చేసుకున్న నీలిమందులో కేవలం 30% మాత్రమే భారతదేశం నుండి వచ్చిందని, 1810 నాటికి ఈ నిష్పత్తి 95% వరకు పెరిగింది.
నెక్స్ట్, నీలిమందు వ్యాపారం పెరగడంతో కంపెనీ చెందిన వాణిజ్య ఏజెంట్లు, అధికారులు నీలిమందు ఉత్పత్తిపై పెట్టుబడులు పెట్టడం ప్రారంభించారు. సంవత్సరాలు గడిచే కొద్దీ చాలామంది కంపెనీ అధికారులు తమ నీలిమందు వ్యాపారాన్ని చేసుకోవడానికి తమ ఉద్యోగాలను మరి విడిచిపెట్టారు. అధిక లాభాలను, అవకాశాలతో ఆకర్షితులైన అనేక మంది స్కాట్లాండ్ వారు, ఆంగ్లేయులు భారతదేశానికి వచ్చి తోటల పెంపకదారులుగా మారారు. నీలిమందు ఉత్పత్తి చేయడానికి డబ్బు లేని వారు కంపెనీ నుండి సమయంలోనే వచ్చిన బ్యాంకుల నుండి రుణాలు పొందారు. నీలిమందు ఎలా సాగు చేయబడింది? నీలిమందు సాగులో మనకు రెండు ప్రధానమైనటువంటి పద్ధతులు ఉన్నాయి. అవి ఏంటి అంటే నిజ్ మరియు రైతీ అనేటువంటి రెండు పద్ధతులు. మరి నిజ్ అనేటువంటి పద్ధతి ఏంటి అంటే, నిజ్ సాగు విధానంలో తోటల యజమాని నేరుగా తమ ఆధీనంలోని భూమిలో నీలిమందును ఉత్పత్తి చేస్తాడు. అతడు భూమిని కొనుగోలు చేయడం లేదా ఇతర జమీందారుల నుండి కౌలుకు తీసుకొని కూలీలను నియమించడం ద్వారా ఉత్పత్తి చేసేవాడు. మరి ఏమి ఈ సమస్యలు, నిజ సాగులో ఉండేటువంటి సమస్యలు ఏంటి అంటే, నిజ సాగులో ఉన్న భూమిని విస్తరించడం కష్టమని తోటల యజమానులు భావించారు. నీలిమందు సారవంతమైన భూములలో మాత్రమే సాగు చేయవచ్చు. ఇవన్నీ అప్పటికే జనసాంద్రతతో కూడినటువంటి ప్రాంతాలు. దూరంలో కంటికి కనిపించే చెల్లా చెదురుగా ఉన్న చిన్న చిన్న కమతాలను మాత్రమే సేకరించగలరు. నీలిమందు సాగు చేసేందుకు తోటల యజమానులకు సంఘటితంగా ఉన్నటువంటి విశాల ప్రాంతాలు అనేవి అవసరం. అటువంటి భూమి వారు ఎక్కడి నుంచి పొందగలరు? నీలిమందు కర్మాగారం చుట్టూ ఉన్న భూమిని కౌలు తీసుకొని ఆ ప్రాంతం నుంచి రైతులను వెళ్ళగొట్టేందుకు ప్రయత్నించారు. అయితే ఇది ఎల్లప్పుడూ వివాదాలకు, ఉద్రిక్తతలకు దారితీయడం జరిగింది. నెక్స్ట్, శ్రామికులను సమీకరించడం అంత సులభం కాదు. విశాలమైన తోటల నిర్వహణకు పెద్ద సంఖ్యలో కూలీలు అనేది అవసరం. సాధారణంగా రైతులు వరి సాగులో తీరిక లేకుండా ఉన్న సమయంలో కూలీలు ఖచ్చితంగా అవసరమవుతుంది. విశాలమైన ప్రాంతాల్లో నిజా సాగుకు చాలా నాగళ్ళు, ఎద్దులు అవసరమవుతాయి. ఒక బిఘా నీలిమందు సాగు చేయడానికి 2 నాగళ్ళు అవసరం. దీని అర్థం తోట యాజమానులకు 1000 బిఘాల భూమి సాగు చేయుటకు 2000 నాగళ్ళు అనేవి అవసరమవుతాయి. నాగళ్ళు కొనుగోలు, నిర్వహణపై పెట్టుబడి పెట్టడం పెద్ద సమస్య. రైతుల నాగళ్ళు, ఎద్దులు వారి పొలాలపై తీరిక లేకుండా ఉన్నప్పుడు నీలిమంది తోటల యజమానులకు వారికి అవసరమైన సమయంలో రైతుల నుండి వీటిని పొందడం అంత సులభం కాదు. నెక్స్ట్, 19వ శతాబ్దపు వరకు తోట యజమానులు నిజ సాగు కింద ఉండే ప్రాంతాన్ని విస్తరించడానికి ఇష్టపడలేదు. ఈ విధానంలో నీలిమందు ఉత్పత్తి చేసే భూమి 25% కంటే తక్కువగా ఉండేది. మరి మరొక పద్ధతి ఏమని చెప్పినాం? రైతీ సాగు అని చెప్పాం కదా. దీన్ని మనము నెక్స్ట్ క్లాస్లో పార్ట్ 2లో తెలుసుకుందాం. ఓకే, మరి అంతవరకు సెలవు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ బాక్స్లో తెలియజేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you so much and have a nice day.